నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. భారతీయుల రక్తంలోని వ్యాపార లక్షణాలు, ప్రపంచ దేశాలకు అత్యుత్తమ సేవలు అందిస్తున్నారు సీఎం చంద్రబాబు ప్రకటన. పారిశ్రామికవేత్తలతో సీఎం చంద్రబాబు మంత్రులు భేటీ, పెట్రోకెమికల్ హబ్ ఏర్పాటుకి ఆహ్వానం. రెడ్ బుక్ రాజ్యాంగాన్ని విద్యార్థులపైన ప్రయోగిస్తున్న లోకేష్, విద్య పేరుతో రాష్ట్రంలో భారీగా దోపిడీ జరుగుతుంది, వైసీపీ విమర్శలు. భారతీయుల రక్తంలోనే వ్యాపార లక్షణాలు ఉన్నాయని సీఎం చంద్రబాబు తెలిపారు. ప్రపంచ దేశాలకు భారతీయులు అత్యుత్తమ సేవలు అందిస్తున్నారని కొనియాడారు. దావోస్ లో ప్రపంచ ఆర్థిక సదస్సులో భాగంగా సీఐఐ ఆధ్వర్యంలో గ్రీన్ ఇండస్ట్రియలైజేషన్ పై నిర్వహించిన సదస్సులో సీఎం మాట్లాడారు. మీ అందరినీ చూస్తుంటే నాలో నమ్మకం పెరిగింది. రెండున్నర దశాబ్దాల్లో హైదరాబాద్ అభివృద్ధి చెందింది. భారత్లో అత్యంత నివాస యోగ్యమైన నగరంగా తీర్చిదిద్దటంలో ఎంతో కృషి చేశాం. అన్ని రంగాల్లో అభివృద్ధి చేశాం. ఇరవై ఐదేళ్ల కిందటే బిల్లెట్స్ IT సేవలను తీసుకువచ్చాం. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో దేశంలో ఆర్థిక సంస్కరణలు ప్రవేశపెట్టారు. ఇంటర్నెట్ ఆర్థిక సంస్కరణని వినియోగించి రెండో తరం సంస్కరణని ప్రవేశపెట్టాను. తొలిసారిగా విద్యుత్ సంస్కరణలు ప్రారంభమయ్యాయి. పాలనా వ్యవస్థలో ఉన్న వ్యక్తిగా ఆ సంస్కరణలు తీసుకువచ్చినందుకు ఎన్నికల్లో ఓడిపోయా. ఇప్పుడు ఆ విధానాలే ప్రజలకు అనుకూలంగా అత్యుత్తమంగా మారిపోయాయని సీఎం చంద్రబాబు తెలిపారు.
Andhra Pradesh, we are having advantages. One is abundant solar and also wind is possible. Deccan Plateau, because of that, pumped energy is also possible. And also battery, we can introduce that also. With all these things, it is uh, again, we are having excellent ports on East Coast. After green hydrogen, one has to export. Now he has acquired some units in Kakinada port. Port is ready. If you can complete the project, you can export immediately. That is the advantage we are having. All ecosystem is in order. What I wanted to request all of you, I wanted to go now, all vehicles, E V vehicles, even on rooftop, I want to promote in a big way. And as on today, this year, around thirty lakh families we are promoting to have rooftop power generation, that is solar. Ultimately, I wanted to make it democratization. I want to go for natural farming.
While going for natural, for use technology, drones, C C T V cameras, or otherwise everything we will use it. But through drones, fertilizer, that is a chemical fertilizer we are not using. We are going to use natural manure through drones for the plants. These are all big plans I am having. I am very happy. So many people are here. Andhra Pradesh is a case study for all of you. It is a hub. Anybody is interested, you be in touch with us. We will work together. We will produce a good model for the global community. This is a, uh, I am in touch with the, all players. Even I am learning continuously for the last three decades about energy. As a policy maker, I am not learning. As an entrepreneur, you have to execute it. It is a win-win situation for both of us. We'll create a policy. If necessary, we'll give subsidies. We'll work with you, handhold and real-time decisions, everything. Earlier, I used to talk about speed, ease of doing business. Now we are talking speed of doing business. I want to do everything real time. It is possible because of technology penetration. With this wonderful meeting,
ప్రముఖ పారిశ్రామికవేత్త Arcelor Mittal executive chairman Lakshmi Mittal తో సీఎం చంద్రబాబు, మంత్రులు నారా లోకేష్, టీజీ భరత్ రెడ్డి భేటీ అయ్యారు. దావోస్ లో ఈ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా భావనపాడులో పెట్రోకెమికల్ హబ్ ఏర్పాటుకి పెట్టుబడులు లోకేష్ ఆహ్వానించారు. పెట్రోకెమికల్స్ అన్వేషణకు భావనపాడు వ్యూహాత్మక ప్రాంతమని తెలిపారు. ఏపీలో సోలార్ సెల్ తయారీ ప్లాంట్ ఏర్పాటును పరిశీలించాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు. రాష్ట్రంలోని విద్య పేరుతో జరిగే దోపిడీని వ్యతిరేకిస్తున్నట్లు వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్ రవిచంద్ర తెలిపారు. మంత్రి నారా లోకేష్ ఏం చేస్తున్నారు? రెడ్ బుక్ రాజ్యాంగం విద్యార్థుల మీద కూడా చూపిస్తారా అని ప్రశ్నించారు. అలాగనే చంద్రబాబు హయాంలో మళ్లీ అడ్డగోలుగా ఫీజులు వసూలు చేస్తున్నారని ఈ సందర్భంగా మండిపడ్డారు. శ్రీ చైతన్య నారాయణ సంస్థలు ఫీజుల పేరుతో దోపిడీ చేస్తున్నారు. అలాగనే శ్రీ చైతన్య సంస్థ నిన్న ఒక్క విద్యార్థిని బయట నెట్టింది. తండ్రితో కలిసి ఆ విద్యార్థి కాలేజీ ఎదుట ధర్నా చేశాడు. విద్య పేరుతో జరిగే ఈ దోపిడీని వ్యతిరేకిస్తున్నట్లు చెప్పారు. మంత్రి లోకేష్ ఏం చేస్తున్నారు? రెడ్ బుక్ రాజ్యాంగం విద్యార్థుల మీద కూడా చూపిస్తారా అని సూటిగా ప్రశ్నించారు.
ఫీజులు చెల్లించడం చెల్లిస్తేనే కాలేజీ లోపలికి రావాలని కాలేజీ యాజమాన్యాలు ఈ రోజు విద్యార్థుల్ని తీవ్రంగా హింసిస్తా ఉన్నాయి. విద్యార్థుల్ని గేటు బయటకు పంపించి ఫీజు పే చేస్తేనే మీరు లోపలికి రావాలి, హాస్టల్కి రావాలని కాలేజీ యాజమాన్యాలు విద్యార్థుల్ని హింసించడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. ఈరోజు చైతన్య నారాయణ లాంటి వాళ్ళు, ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన ఈ ఏడు నెలల కాలంలో నారాయణ గారు మంత్రి అయిన తర్వాత కార్పొరేట్ కాలేజీల ఆగడాలు పెద్ద ఎత్తున పెరిగిపోయాయి. ఈ రాష్ట్రంలో అడ్డగోలుగా ఫీజులు వసూలు చేస్తా ఉన్నాయి. సుమారు ఈ ప్రభుత్వం అధికారం చేపట్టిన ఏడు నెలల్లోనే కార్పొరేట్ కాలేజీలు నీట్ కోచింగ్ పేరుతో, ఐఐటి కోచింగ్ పేరుతో సుమారు నలభై శాతం అడ్డగోలుగా ఫీజులు పెంచాయి. ఒకవైపు ఫీజులను పెంచడంతో పాటు ఫీజులు ఇన్ టైంలో మీరు చెల్లించకపోతే కాలేజీకి రావద్దు, బయటికి వెళ్ళిపోండి అని కాలేజీల నుంచి విద్యార్థుల్ని బయటికి పంపిస్తున్న సంఘటనలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతా ఉన్నాయి. ముఖ్యంగా విజయవాడలో గోశాల శ్రీ చైతన్య కాలేజీలో సెకండ్ ఇయర్ విద్యార్థి గౌతమ్ అనే విద్యార్థి ఫీజు చెల్లించలేదని కాలేజీ యాజమాన్యం విద్యార్థిని కాలేజీ లోపలికి అనుమతించకుండా గేటు బయటకు పంపించారు. మేము ఇరవై వేలు పే చేశారు ఆ తండ్రి, ఇంకో యాభై వేలు పే చేస్తేనే మీరు కాలేజీలోకి రావాలని కాలేజీ యాజమాన్యం హుకుం జారీ చేసి విద్యార్థిని, ఆ విద్యార్థితో పాటు వచ్చిన తండ్రిని బయటకు పంపించి మీరు ఫీజు పే చేస్తేనే లోపలికి రావాలి, యాభై వేలు ఫీజు కడితేనే లోపలికి రండి అని గేటు బయటకు పంపించారు. ఇది చాలా అమానుషమైన ఘటన. దీనిపైన ఇంటర్మీడియట్ అధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలని వైఎస్ఆర్ విద్యార్థి సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు కార్పొరేట్ కాలేజీ యాజమాన్యాలు నీట్ కోచింగ్ పేరుతో మూడు లక్షల రూపాయల పైగా ఫీజులు వసూలు చేస్తా ఉన్నారు. ఈరోజు Goshala Sri Chaitanya college NEET coaching student అతను గౌతమ్ సుమారు లక్ష రెండు లక్షల రూపాయలు ఫీజు ఇప్పటికే లక్ష రూపాయల పైన పే చేశారు. ఇరవై వేల రూపాయలు మేము పే చేస్తాము, మిగిలిన యాభై వేలు కొంత టైం ఇవ్వండి అని టైం బాండ్ పేరెంట్ అడిగితే టైం బాండ్ ఇవ్వకుండా కాలేజీ యాజమాన్య విద్యార్థిని బయటకు పంపించడం అనేది చాలా అమానవీయమైన ఘటన. ఇది విద్యార్థికి చదువు నిరాకరించే హక్కు కాలేజీ యాజమాన్యానికి లేదు. మీరు ఒక్కసారి కాలేజీలో చేరిన తర్వాత ఫీజు, టర్మ్ ఫీజుల పేరుతో ఫీజులు కొంత పే చేసిన తర్వాత మీరు చదువు చెప్పాల్సిన బాధ్యత కాలేజీ యాజమాన్యాలకు ఉంది. విద్యార్థిని బయటికి పంపించే హక్కు మీకెక్కడిది? విద్యని నిరాకరించే హక్కు మీకెక్కడిది? మీరు ఫీజు వసూలు చేయాలంటే, ఫీజు అడగాలంటే విద్యార్థి తల్లిదండ్రులు ఉంటారు కదా, తల్లిదండ్రుల్ని తండ్రిని తండ్రి వచ్చాడు విద్యార్థితో పాటు, తండ్రిని ఫీజు అడగకుండా విద్యార్థిని ఎందుకు మీరు బయటికి పంపించారని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అందుకనే విద్య పేరుతోటి ఈ రోజు ఒక దోపిడీ జరుగుతా ఉంది. సొసైటీల పేరుతోటి రిజిస్ట్రేషన్లు.
అనకాపల్లి జిల్లా పరవాడలోని జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీలో అగ్ని ప్రమాదం జరిగింది. మెట్రోకెమ్ ఫార్మా కంపెనీలో మంటలు చెలరేగాయి. మంగళవారం ఉదయం కంపెనీలో ఈటీపీ ప్లాంట్ నుంచి ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. దీంతో దట్టమైన పొగలు వచ్చే ప్రమాదం కారణంగా కార్మికులు, స్థానికులు భయాందోళనకి గురయ్యారు. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని సుమారు గంట పాటు శ్రమించి మంటలను అదుపులోకి తీసుకొచ్చారు. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురువాయిగూడెం గ్రామం నందు తెల్లమద్ది చెట్టు త్వరలో స్వయంభువై వెలసిన శ్రీమద్ది ఆంజనేయ స్వామివారి ఆలయంలో తెల్లవారుజామున ఆలయ అర్చకులు స్వామివారి ప్రభాత సేవ, నిత్యార్చన సేవలు అలాగనే పూజలు నిర్వహించారు. అనంతరం స్వామివారు ప్రత్యేక అలంకరణలో భక్తులకి దర్శనమిచ్చారు. ఆలయ అర్చకులచే అన్నప్రాసన, వాహన పూజల్ని నిర్వహించడం జరిగింది.
మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జై హనుమాన్. శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి దేవస్థానం, గురువాయగూడెం, జంగారెడ్డిగూడెం మండలం, ఏలూరు జిల్లా. ఈరోజు మంగళవారం స్వామికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. ప్రాతకాలమే స్వామివారికి ప్రాతకాలార్చన, తీర్థబింది ప్రాతకాలార్చనతో ప్రాతకాల పూజా కార్యక్రమాలు ప్రారంభమైనాయి. తదనంతరం శ్రీ స్వామివారి గర్భాలయ దర్శనాలు, ఉచిత దర్శనాలు భక్తులు చేసుకుంటూ ఉన్నారు. అదే రకంగా ఈ యొక్క మద్ది ఆంజనేయ స్వామి వారి క్షేత్రంలో ప్రతి మంగళవారం కానీ ప్రతి శనివారం కానీ ప్రత్యక్షంగా వచ్చి స్వామివారి ఈ ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేసుకున్నచో వారి యొక్క మనోభీష్టములు నెరవేరునని చెప్పి ఈ ప్రాంతీయుల ఆచారము, అదే రకంగా నమ్మకం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ మద్ది ఆంజనేయ స్వామి వారిని దర్శించండి, తరించండి. భక్తులందరికీ కూడా ఏ రకమైనటువంటి ఇబ్బంది ఏర్పడకుండా కార్యనిర్వహణాధికారిని అయినటువంటి సహాయ కమిషనర్ అయినటువంటి చందన గారి ఆధ్వర్యంలో సిబ్బంది కృషితో కార్యక్రమం అత్యంత అద్భుతంగా జరుగుతున్నాయి. జై శ్రీరామ్.
ఏలూరు జిల్లా చింతలపూడి మండలం చింతలపూడి నగర పంచాయతీలో ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికుల ఐదు నెలల పెండింగ్ జీతాలు, పద్దెనిమిది నెలల పెండింగ్ పీఎఫ్, ఈఎస్ఐ ఈ నెల ఇరవై మూడో తేదీలోపు విడుదల చేయకపోతే ఇరవై నాలుగో తేదీ హెచ్బీ నుంచి సమ్మెలోకి వెళ్తామని ఏఐటీయూసీ జిల్లా ఉప ప్రధాన కార్యదర్శి తుర్లపాటి బాబు హెచ్చరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏరియా పారిశుద్ధ్య విభాగం అధ్యక్షురాలు టి మరియమ్మ, వెంకట్రావు, సునీత, రామకృష్ణ, వి వాణి తదితరులు పాల్గొన్నారు.
ఆసుపత్రిలో పనిచేస్తున్నటువంటి పారిశుద్ధ్య కార్మికులకి ఐదు నెలల జీతాలు, మొత్తం పద్దెనిమిది నెలల పెండింగ్ పిఎఫ్ ఈఎస్ఐలు పెండింగ్లో ఉన్నాయి. ఇవి కాంట్రాక్టర్ చెల్లించుకోవడంతో ఈ నెల పన్నెండవ తేదీన మా వైద్య ఆరోగ్య శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, డిసిహెచ్ఎస్ గారికి, అలాగే అన్ని ఆసుపత్రుల సూపరింటెండెంట్లకి ఈ నెల ఇరవై నాలుగో తేదీ ఇరవై మూడో తేదీ కల్లా జీతాలు కనుక విడుదల చేయకపోతే ఇరవై నాలుగు నుంచి సమ్మెలోకి వెళ్తామని చెప్పాం. ఈరోజు ఇరవై ఒకటో తారీఖు ఇప్పటికి కూడా కాంట్రాక్టర్ దగ్గర నుంచి కానీ ప్రభుత్వం దగ్గర నుంచి కానీ స్పందన లేని లేనటువంటి సందర్భంలో రేపు ఇరవై నాలుగు నుంచి సమ్మెలోకి వెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తుంది.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ప్రజల అభివృద్ధి కోసమే పనిచేస్తుందని అనటంలో ఎటువంటి అనుమానాలు పెట్టుకోవద్దని రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి స్పష్టం చేశారు. ఏలూరులో ఆయన విలేకరులతో మాట్లాడారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాష్ట్రంలో అభివృద్ధి, ప్రజా సంక్షేమ ఫలాలు విజయవంతంగా నడుస్తున్నాయని ఈ సందర్భంగా తెలియజేశారు.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం గొప్ప అభివృద్ధి చెందుతుంది అనే విషయంలో ఎటువంటి అనుమానం లేదు. ప్రజలందరూ కూడా ఈరోజు ఏ విధంగా అయితే పెట్టుబడిదారులు ఈ రాష్ట్రం వైపు చూస్తా ఉన్నారో, ప్రపంచంలో ఉన్న పెట్టుబడిదారులు పెద్ద పెద్ద దిగ్గజాలన్నీ కూడా ఈ రాష్ట్రంలో పెట్టుబడి పెడతానికి ఏ విధంగా అయితే పరుగులెత్తుతున్నాయో, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా దేశంలో ఆంధ్రప్రదేశ్ ఒక డెస్టినీ, ఇండస్ట్రీస్కి ఒక డెస్టినీ అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం కూడా తన దృక్పథాన్ని మార్చుకుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. గత ఐదు సంవత్సరాల్లో ఇక్కడ జరుగుతున్న విధ్వంసకర పరిపాలన పట్ల కేంద్ర ప్రభుత్వానికి పూర్తి అవగాహన ఉంది. ఇక్కడ జరుగుతున్న ఆర్థిక విధ్వంసం, ఆర్థిక ఇండిసిప్లిన్, వీటన్నిటి పట్ల అవగాహన ఉంది కాబట్టి, అంతేకాకుండా గత ప్రభుత్వం ఏ రోజు కూడా రాష్ట్ర ప్రజల కోసం ఒత్తిడి చేయకపోవటం మూలంగా గత ఐదు సంవత్సరాలు కేంద్ర ప్రభుత్వం నుంచి ఇంత సహాయం అందలేదని చెప్పేసి ప్రజలు నమ్ముతున్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి కేంద్ర ప్రభుత్వానికి, ప్రత్యేకంగా ప్రధానమంత్రి గారికి, అమిత్ షా గారికి, స్టీల్ మినిస్టర్ గారికి, అందరికీ కూడా ఈ రాష్ట్ర ప్రజల పట్ల ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం పట్ల ఈ ఈ రాష్ట్రానికి మరి అదేవిధంగా ఆంధ్రుల పోరాట ఫలితంగా స్థాపించబడ్డ ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పంతొమ్మిది వందల తొంభై రెండులో ప్రారంభించబడి దేశ ఆర్థిక ప్రగతికి ఎంతో దోహదం చేసిన విషయాన్ని కూడా మరవలేనిది అని చెప్పేసి మీకు మనం చేస్తాము. ఒక గొప్ప టెక్నాలజీస్తో, నైపుణ్యం కలిగిన కార్మికులతో ఈ ప్రాజెక్ట్, ఈ ఫ్యాక్టరీ, స్టీల్ ఇండస్ట్రీ బ్రహ్మాండంగా నడిచింది. కానీ దురదృష్టం ఏంటంటే కొన్ని కొన్ని కారణాల మూలంగా ఇటీవల సంవత్సరాల్లో నష్టం వస్తుందని చెప్పేసి కేవలం ఫిగర్సే చూశారు తప్పితే దాని యొక్క సామర్థ్యాన్ని పూర్తిగా పరిగణలోకి తీసుకోకుండా కానివ్వండి, లేదా ఏదైనా కానివ్వండి, కేంద్ర ప్రభుత్వ పాలసీలో భాగంగా ఈ ప్రాజెక్ట్ని ప్రైవేటైజ్ చేయాలని చెప్పేసి హండ్రెడ్ పర్సెంట్ ఈక్విటీని విత్డ్రా చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం.
బాబు మాట్లాడకండి, ఊరిలో కదులుతుంది.
ఏలూరు నగరంలోని పోనంగి గ్రామంలో ఉన్న ఇండ్ల నిర్మాణాల విషయంలో కానీ లేఅవుట్లో కానీ లబ్ధిదారులకి పూర్తి సహాయ సహకారాలు అందించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని అన్నారు. ఏలూరు నగరంలో ఈరోజు గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి, ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి, జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి, నగర మేయర్ షేక్ నూర్జహాన్ పెద్దబాబుతో కలిసి హౌసింగ్ బోర్డు కాలనీని సందర్శించడం జరిగింది. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు.
ఐదు వేల ఆరు వందల అరవై ఏడు ఇళ్ల స్థలాలతో ఒక లేఅవుట్ ఏర్పాటు చేయబడింది. దాంట్లో ఇప్పటికే నాలుగు వేల ఏడు వందల తొంభై రెండు గ్రౌండ్ చేయడం కూడా జరిగింది. ఇంకా ఎనిమిది వందల డెబ్బై ఐదు ఇల్లుని ప్రారంభించాల్సిన అవసరం ఉంది. ఫిల్లింగు, ఎలక్ట్రిఫికేషన్ అంతా కూడా జరిగింది. ఈ ఆరు నెలల కాలంలో ప్రభుత్వం యొక్క లక్ష్యం కానివ్వండి, ఇక్కడ స్థానిక శాసనసభ్యులు ప్రయత్నం కానివ్వండి, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు చేసిన ప్రయత్నాలు కానివ్వండి, ఈ ఆరు నెలల్లో కన్సిడరబుల్ ప్రోగ్రెస్ అయితే వచ్చింది. ఇప్పుడు చిన్న చిన్న సమస్యలు ఇక్కడ చెప్తా ఉన్నారు. శాండ్ అందుబాటులో లేదని చెప్పేసి శాండ్ని ఒక పది రోజుల లోపల ఈ లేఅవుట్ కావాల్సిన మొత్తం శాండ్ లో కనీసం యాభై అరవై శాతం శాండ్ని ఒక వారం పది రోజుల లోపల ఇక్కడ అందుబాటులో తీసుకొస్తామని చెప్పేసి మనం చేస్తాము. అదేవిధంగా ఎలక్ట్రికల్ మీటర్స్ గురించి చెప్తా ఉన్నారు. ఇప్పటికే మన principal secretary, special chief secretary Ajay Jain గారితో మాట్లాడాను. వారు రేపు ఈ ఎనర్జీ సెక్రటరీ కానివ్వండి, లేకపోతే చైర్మన్, డిస్కామ్స్ చైర్మన్స్ గారు మాట్లాడి, మాకు తెలిసి ఈ స్కీమ్ స్తంభాల దగ్గర నుంచి, ఎలక్ట్రిఫికేషన్ దగ్గర నుంచి, స్ట్రీట్ లైట్ దగ్గర నుంచి ఇంటికి సర్వీస్ వైర్తో సహా మీటర్ మీటర్ ఫిక్స్ చేసే వరకు ఈ డిస్కామ్స్ రెస్పాన్సిబిలిటీ తీసుకుని దానికి తగ్గ లోన్లు కూడా డ్రా చేశారని చెప్పేసి మాకు సమాచారం ఉంది. ఎందుకు ఇప్పుడు చేయట్లేదో తప్పకుండా రివ్యూ చేసి వాళ్ళందరికీ కూడా మీటర్లు వచ్చేటట్టు ప్రయత్నం చేస్తారని చెప్పేసి మనం చేస్తాము. ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ చెప్పారు ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు, ఎందుకంటే ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ హౌసింగ్ నిర్మాణాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకోవడమే కాకుండా వారి లక్ష్యం, మన కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యం ఏమిటంటే
ఏలూరు జిల్లా కైకలూరు మేజర్ పంచాయతీలో నిధులు దుర్వినియోగం ఆరోపణలు రుజువు కావడంతో ఏలూరు జిల్లా పంచాయతీ అధికారి కొడాలి అనురాధ, కైకలూరు సర్పంచ్ దానం మేరీ నవరత్న కుమారి చెక్ పవర్ రద్దు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసినట్లు కైకలూరు పంచాయతీ పాలకవర్గ సభ్యులు తెలియజేశారు. మంగళవారం స్థానిక పంచాయతీ పాలకవర్గ సభ్యులు ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మీడియాతో మాట్లాడారు.
మన కైకలూరు గ్రామ పంచాయతీలో జరిగిన అవినీతి అక్రమాల గురించి మేము ఒక పది పది నెలల బట్టి పోరాడుతున్నాము. అంటే పోరాడుతున్నాం అంటే గవర్నమెంటే దీని మీద ఒక ఎంక్వైరీ చేసింది. ఎంక్వైరీ చేశారు ఇద్దరు ఇద్దరు డిఎల్పి వాళ్ళు. ఒక ఆయన ఏలూరు ఆయన చంద్రశేఖర్ గారు, ఇంకో ఆవిడ సుందరి గారు నూజివీడు ఆవిడ, ఇద్దరు కలిసి రిపోర్ట్ తయారు చేసి రిపోర్ట్ ఇచ్చారు కలెక్టర్ గారికి. మాకు మంచి రోజులు వచ్చినాయి. ఈ రోజున ఆవిడ రిపోర్ట్లో ఈ గ్రామ సర్పంచ్ నవరత్న కుమారి గారిని చెక్ పవర్ ఆరు నెలలు రద్దు చేసేటట్టుగా ఒక ఆర్డర్ వచ్చింది. ఇది మీ మా అందరు మెంబర్లందరూ పంచాయతీ మెంబర్లందరి తరఫున మీ ప్రెస్ వారికి తెలియజేస్తున్నాము. మాకు రిపబ్లిక్ డే మాకు నిర్ణయం వచ్చేసినట్టుగా ఉంది. మాకు ఈ అవినీతి ఆరోపణను బయటపెట్టి ఇంత అందరికీ సపోర్ట్గా నిలబడిన మా వార్డు మెంబర్లందరికీ మీ ప్రెస్ వారికి మా ధన్యవాదాలు నేను తెలియజేస్తున్నాను. ఈ అవినీతి అక్రమాల్లో ఆవిడ కోటి అరవై కోటి అరవై లక్షల రూపాయల నిధుల్ని ఈ పారిశుద్ధ కార్మికుల జీతాల్లో.
పద్దెనిమిదో వార్డు నెంబర్ని, నా పేరు సీను. ఈ పంచాయతీ గత సంవత్సరం నుంచి పోరాడుతున్నాం అండి దీని మీద. ఏం లేదండి, మేము పోరాడితే కారణం కూడా ఏం లేదు. ఆ మొత్తం అవినీతి జరిగింది. అది అవినీతి ఉన్న నెంబర్లు అందరికి కూడా అది మొత్తం పాలక వర్గానికి అంతా అది అంటుకుంటుందని ఒక భయంతో ఆ డబ్బులు ఉంటే డెవలప్మెంట్ కైకలూరుని కొన్ని రోడ్లు వేసుకొని ఇంతవరకు ఒక వార్డు నెంబర్ కానీ ఒక రోడ్డు కానీ ఒక డ్రైన్ కానీ ఏమీ చేయలేదండి. అది మా అది అంటే మా దాకా రానివాళ్ళ చెరువుల డబ్బులని కొట్ల అద్దెలని ఏదని ఇప్పుడు వరకు లెక్కలేదండి. ఇంచుమించు మూడు కోట్ల రూపాయల దాకా ఇది మొత్తం ఉంటదండి. అంటే అది లెక్క లేకుండా ఉందండి. అది ఎంతవరకు మేము పంచాయతీ ఎక్కిన కానీ ఒక్కరోజు మాకు లెక్క చూపిస్తాం కానీ దీనికి ఇంత ఖర్చు అయిందని కానీ ఒక బిల్లు కానీ ఒక రసీదు కానీ మా మీటింగ్ లో పెడతాం కానీ ఎజెండాలో చూపిస్తాం కానీ లేదు సార్. లేక లేకపోతాం పోయి ఏమైనా ఇంటికి వచ్చి సంతకాలు పెట్టించుకుంటాం, ఆ తీర్మానం చేసుకుంటాం, కావాల్సిన పనులు చేసుకుని వెళ్ళిపోతాం తప్పించి కానీ ఒక నెంబర్లు కలుపుకొని మన పంచాయతీ కైకలూరు డెవలప్ చేద్దాం అని లేదండి. మేము దీని మీద మళ్ళీ
ఏలూరు జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో తడికలపూడి గ్రామంలో ఉన్న ఫైరింగ్ రేంజ్ లో జిల్లాలోని పోలీసు అధికారులు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను ఫైరింగ్ ప్రాక్టీస్ నిర్వహించారు. ఈ వార్షిక ఫైరింగ్ ప్రాక్టీస్ కార్యక్రమాన్ని జిల్లా ఎస్పీ కె ప్రతాప్ శివకిషోర్, జిల్లా జాయింట్ కలెక్టర్ పెద్దింటి దాత్రిరెడ్డి ప్రారంభించారు.
రేంజ్ డిసిప్లిన్ అనేది ఉంటుంది. ఆ రేంజ్ డిసిప్లిన్ తప్పనిసరిగా పాటించండి. ఏమీ ప్రమాదం లేకుండా.
మెయిన్ డిసిప్లిన్ ఫాలో అవ్వాలి. తర్వాత వరడో కమాండ్ ప్రకారంగా చేయాలి. ఇష్టం వచ్చినట్టు.
ఒకటి అలైన్ అయి ఉండదు, అది కిందకి పోయి ఉంటుంది. క్లోజ్ ఉంటే అంత క్లోజ్ పోవాలా, అందరు రమ్మని చెప్పండి. దీన్ని గట్టిగా పట్టుకుంటారు అంతే. ఇది గ్యాప్ ఉందనుకోండి, అది ఇటు ఇటు కదులుతుంది, మీకు ఒక స్టేబుల్ పొజిషన్ ఉండదు. కెమెరాకి ట్రైపాడ్ ఎట్లా మీ చెయ్యి అట్లా, బట్లో ఇది క్లోజ్ ఉండాలి. తర్వాత ఈ చెయ్యి ఉంది, ఇది ఇక్కడ, ఇది ఇలా చూస్తే మీకు ఇంకా స్టేబుల్ ఉంటుంది.
Eluru జిల్లా చింతలపూడి మండలం చింతలపూడి నగర పంచాయతీలో ఈ రోజున prohibition and excise deputy commissioner Eluru జిల్లా శ్రీలత మేడం మరియు district prohibition and excise officer Eluru జిల్లా ఏ ఆవులయ్య ఆదేశాల ప్రకారం Chintalapudi prohibition and excise station పరిధిలో కల సుప్రీంపేటలోని కొమ్మిగిరి మాధవి అను మహిళని ఇరవై లీటర్ల నాటు సారాయితో మరియు చవటపాము శ్రీనివాసరావు అలియాసు మసాలా శ్రీను అనే వ్యక్తిని రెండు లీటర్ల నాటుసారాతో అదుపులోకి తీసుకున్నారు. స్థానిక Chintalapudi prohibition and excise station లో కేసు నమోదు చేయడం జరిగింది. తదుపరి చింతలపూడి పాత నాటుసారా ముద్దాయి అయిన చవటపాము లక్ష్మి ప్రసన్న, సారాయి ముద్దాయి అయిన కొమ్ముగిరి మాధవిలను మరియు చవటపాము శ్రీనివాస్ ని మరియు చింతలపూడి మండలంలో బెల్లం వ్యాపారుల్ని జల్లు కుమార్, వజ్రపు మహేశ్వరరావు, అలాగనే బుద్దాల శ్రీనివాసరావు, సాయి శ్రీనివాస్ ట్రేడర్స్, రతికంఠ జగదీష్, గాయత్రి కిరాణా జనరల్ స్టోర్, అక్కల శివాజీ, అలాగనే అను వ్యక్తుల్ని చింతలపూడి ఎక్సైజ్ స్టేషన్ కి మరియు ప్రతి పదిహేను రోజులకి బెల్లం ఎవరికి అమ్మేది అనే వ్యక్తుల చిరునామాల్ని సేకరించడం జరిగింది.
వచ్చేయండి మాకు వచ్చారు, చెక్ చేసుకున్నారు మా షాప్. సో అమ్మిన బిల్ రాసిన ఫోన్ నెంబర్ అయినా ఫోన్ అదే.
బిల్లు రసీదులు ఖచ్చితంగా ఇవ్వాలి, అర్థమైందా? ఇంకో ఇంకొకసారి మీకు నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. ఇంకెలా పట్టుకోండి, ఇది ఒక నోటీసు. వీడియో రికార్డ్ చేస్తున్నావా? ఇది ఒక నోటీసు. ఫోటో తీయ అబ్బాయి.
కుమార్ గారు కొద్దిగా ఇటు రండి. కవర్ అవట్లా.
కొనుగోలు అమ్మకాల వివరాలు బెల్లం రిజిస్టర్ క్రమం తప్పకుండా నిర్వహించాలి. మరి ప్రతి రో పదిహేను రోజులకు ఒకసారి సదర్ రిజిస్టర్ను సదర్ ప్రొఫెషనల్ ఎక్సైజ్ ఫొటోస్ కూడా తీయండి. ఇంత స్టాక్ ఎందుకు పెట్టుకున్నావు నువ్వు?
మొన్న పండగకి వచ్చింది సార్, పండగకి వచ్చింది.
వీటికన్నిటికీ బిల్స్ ఉన్నాయా? మొత్తం ఎంత?
ఎంత స్టాక్ ఎంత?
ఎంత ఉంటుంది స్టాక్ చెప్పమ్మా?
స్టాక్ అండి ఐదు వందలు వస్తుంది.
ఐదు వందల బాక్స్ అంటే ఎన్ని కేజీలు?
పదివేలు కేజీ.
తొమ్మిది వందలకి తొమ్మిది వేలకి
తొమ్మిది వేల కేజీలకి బిల్లులు ఉన్నాయా అన్నిటికీ?
తొమ్మిది కేజీ.
బిల్లు ఉంది.
ఇది ఎంత అసలు లైసెన్స్? ఇరవై ఐదో తేదీ శ్రీమతి డిప్యూటీ కమిషనర్ శ్రీలత మేడం గారి ఆదేశాల ప్రకారము Commissioner of Prohibition Excise toll free నెంబర్కి రాబడిన సమాచారం మేరకు చింతలపూడి మండలం సుప్రీంపేటలో మాధవీలత అట్లాగే మసాలా సీను అనే వ్యక్తులు మరి ఎక్కువగా నాటుసారు వ్యాపారం చేస్తున్నారని చెప్పేసి టోల్ ఫ్రీ నెంబర్కి రాబడిన సమాచారం మేరకు District Prohibition and Excise Officer Ravulayya గారి ఆదేశాల ప్రకారం చింతలపూడి ఎక్సైజ్ పరిధిలో ఈ దాడులు చేసుకుని ఈ విధంగా నాటుసారాన్ని పట్టుకోవడం జరిగింది. ఈ దాడుల్లో ఇద్దరిని కూడా అరెస్ట్ చేసి కోర్టుకు పంపించడం జరుగుతుంది. ఎప్పుడైనా కూడా ప్రజలు ఏదైనా సమాచారం ఉంటే మాకు అందజేసి కోఆపరేట్ చేయాలని చెప్పేసి ముఖ్యంగా ఈ దాడుల్లో మా ఎస్ఐ గారు, అట్లా మహిళా కానిస్టేబుల్, అట్లా మా కానిస్టేబుల్ అందరూ పాల్గొన్నారని, మా హెడ్ కానిస్టేబుల్ పాల్గొన్నారని చెప్పేసి Chintalapudi circle inspector P Ashok గారిని నేను తెలియపరుస్తాను.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. భారతీయుల రక్తంలోని వ్యాపార లక్షణాలు, ప్రపంచ దేశాలకు అత్యుత్తమ సేవలు అందిస్తున్నారు సీఎం చంద్రబాబు ప్రకటన. పారిశ్రామికవేత్తలతో సీఎం చంద్రబాబు మంత్రులు భేటీ, పెట్రోకెమికల్ హబ్ ఏర్పాటుకి ఆహ్వానం. రెడ్ బుక్ రాజ్యాంగాన్ని విద్యార్థులపైన ప్రయోగిస్తున్న లోకేష్, విద్య పేరుతో రాష్ట్రంలో భారీగా దోపిడీ జరుగుతుంది, వైసీపీ విమర్శలు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.